జిఎన్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం. శంషాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుపై ఘోర రోడ్డు ప్రమాదం. నడుచుకుంటూ వెళ్తున్న వ్యక్తిని ఢీకొన్న కారు, కారు అద్దంలో ఇరుక్కుపోయిన వ్యక్తి. ప్రమాదంలో కారు వెనకాల సీట్లో తెగిపడ్డ మృతుడి మెడకాయ. మృతుడు శంషాబాద్ ఊట్పల్లి గ్రామానికి చెందిన వ్యక్తిగా గుర్తింపు. కారు మితిమీరిన వేగంతో ఢీకొట్టడంతో కారు ముందు భాగంలో అద్దంలో ఇరుక్కుపోయిన వ్యక్తి. కారులో ఇరుక్కుపోయిన వ్యక్తిని లాక్కొని పోవడంతో తెగిపడ్డ వ్యక్తి మెడకాయ. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా మార్చరికి తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
అన్నా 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 వాయిస్ కరెక్ట్, ఆ సిగ్నల్స్ తక్కువ ఉన్నాయి అన్న. లే, పోలీసులేనన్నా, మొత్తం ఫుల్ బందోబస్తు ఉంది. అసలు అది ఎవ్వరికి అలౌ లేదు.
నిన్న రాత్రి సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో మన నెహ్రూ ఓఆర్ఆర్ రోడ్డు పైన సు తొండుపల్లి టోల్గేట్ సమీపంలో తోట్ల అంజయ్య అనే వృద్ధుడు రోడ్డు ఆ, మర్చిపోయి ఓఆర్ఆర్ పైకెక్కి రోడ్డు క్రాస్ చేస్తుండగా అనుకోకుండా అక్కడి నుంచి గచ్చిబౌలి నుంచి తొండుపల్లి తుక్కుగూడ సైడు వెళ్తున్నట్టు ఒక కారు అతన్ని గుద్దడంతో ఎగిరి కారు మీద పడడంతో అతని తల కారు అద్దంలో ఇరుక్కొని కా- తల ప్లస్ కా మొండెం రెండు సపరేట్ అవడం జరిగింది. ఆ కార్ యాక్సిడెంట్ అయిన పర్సనే పోలీస్కి ఇన్ఫార్మ్ చేయడంతో ఇమీడియట్గా పోలీస్ వాళ్ళు అక్కడికి చేరుకొని ఆ బాడీని షిఫ్ట్ చేపించేసి ఆ కారు డ్రైవర్ మీద కేసు నమోదు చేయడం జరిగింది. కారు డ్రైవర్ని, కారుని అదుపులోకి తీసుకొని దర్యాప్తు చేస్తున్నాం.